Hello friends, star Nimmala YouTube channel చూసిన ప్రేక్షకులకి ఈరోజు అప్డేట్ ముందుగా మాట్లాడుకోవాల్సింది నిఫ్టీ టైం వచ్చేసి 11:19 టైంలో 24,808 దగ్గర ట్రేడ్ అవుతుంది. 28 పాయింట్లు మైనస్, అడ్వాన్స్ 27, డిక్లైన్ వచ్చేసి 23. ఇక ఈరోజు పీ వచ్చి 21.93 దగ్గర ట్రేడ్ ప్రజెంట్. ఈ ఐలో ఇక్కడ చూడండి, 52 వీక్ హై పైన, కింద వచ్చేసి ఇంట్రాడే. ఈరోజు డేకి హైలో 24,032, 24,889. ప్రజెంట్ ఉన్న మార్కెట్ అక్కడ రన్ అవుతుంది. ఇది చార్టు. ఇక 52 వీక్లో వన్ వీక్లో జరిగిన రిటర్న్స్ ఇచ్చే కంపెనీలు వన్ మంత్లో 3% మైనస్ అయింది, వన్ వీక్లో 1% పర్సంటేజ్, వన్ ఇయర్లో 0 వచ్చేసింది, 0.09. 3 ఇయర్స్కి 46, 5 ఇయర్స్కి 119. ఈ పర్సంటేజ్ అంటే ఎంతెంత ఇన్వెస్ట్మెంట్ పెట్టిన వాళ్ళకి వన్ ఇయర్లో ఎంతెంత రిటర్న్ వచ్చిందని చూపించడానికి అది. ఇక టాప్ గెయినర్స్ లూజర్స్ విషయానికి వస్తే ప్రజెంట్ నిఫ్టీ ఇక గెయినర్స్లో విషయాన్ని శ్రీరామ్ ఫైనాన్స్ 3% పెరిగింది. Cipla, Tata consumer product, Grasim, Hero motor ఇవి 1.1% నుంచి 3% దాకా. అలాగే లూజర్స్లో కోటక్ మహీంద్రా 6% మైనస్, అలాగే Bharti Airtel, Wipro, IndusInd bank and BEL ఇవి మైనస్ ఉన్న లూజర్స్ ఉన్న స్టాక్స్. వినాలి ఫ్రెండ్స్, మనం చెప్పే విషయాలు ఈ రోజుకి ఇంట్రాడేలా జరిగే విషయాలు ఏముందని చెప్తున్నాం. అలాగే మోస్ట్ యాక్టివ్ ఉన్నలో కోటక్ మహీంద్రా, L&T, TCS, Shriram, ICICI bank ఇవి మోస్ట్ యాక్టివ్ వాల్యూమ్స్. వాల్యూమ్స్ అంటే డబ్బులలో వాల్యూమ్లో వస్తే ఇవి ఇంటర్నల్ అంటే Zomato, Kotak Mahindra and Shriram finance, Tata steel, Jio finance ఇవి జరిగే దాంట్లో ఉన్నాయి. హైయెస్ట్ శ్రీరామ్ ఫైనాన్స్ కలర్ చూడండి, ఇది 2.65%. Cipla, Tata consumer, Hero motor ఇవి హిందుస్థాన్ యూనిలీవర్ అంటే ఎఫ్ఎంసీజీ స్టాక్స్ ఈరోజు బాగుందనేది చెప్పుకోవచ్చు. ఇక మైనస్ ఉన్న దాంట్లో చూసుకుంటే కలర్ చూసుకోండి, హైయెస్ట్ కోటక్ మహీంద్రా 6.21, పూర్ రెడ్ అని వస్తుంది, 6% పైన పడిపోయింది. Bharti Airtel, IndusInd bank, Wipro Vivo colour M&M, తర్వాత లో కలర్స్ ఇవన్నీ మైనస్ ప్లస్లో ఉన్న స్టాక్స్. ఇక మార్కెట్లో చూసుకుంటే 24,800, 24,800 కాలు బాగా వాల్యూమ్ జరిగింది. అలాగే ఇక్కడ వచ్చేస్తే 25,000, 24,850, 24,850 ఫుట్టు అంటే ఈ రోజు జరిగిన కాల్ పుట్టు రేషియోల ప్రకారం చూస్తే మార్కెట్ 20 పైకి అంటే ఓపెన్ ఓఐ ప్రకారం చూస్తే 25,000, 26,000, 25,200, 25,500 అంటే పైకి ఇది ఓపెన్ ఇంట్రెస్ట్ పరంగా చూసుకుంటే 25,000 కాలు విపరీతంగా జరిగింది. అలాగే 25,200, 25,500 అంటే 25,000 వరకు కాల్ జరిగినాయి అంటే దాన్ని అక్కడ వరకు వేసుకోవచ్చు మార్కెట్. ఇక రిజల్ట్ ఉన్న కంపెనీలలో బోర్డ్ మీటింగ్ బజాజ్ ఫైనాన్స్ 28 ఈరోజు జరిగిన, అంటే బోర్డ్ మీటింగ్ ఉన్న కంపెనీలో చూస్తే బజాజ్ ఫైనాన్స్, భారతీ ఎయిర్టెల్, ఈ కంపెనీలు ఏ ఉన్నాయి. సిప్లా 26 అయిపోయింది, కోటక్ మహీంద్ర 26 అయిపోయింది. ఈరోజు దాని పర్ఫార్మెన్స్ కోటక్ మహీంద్ర అంటే ఆల్రెడీ 6% మైనస్. ఇది ప్రజెంట్ ఉన్న మార్కెట్ ప్రకారం. ఇకపోతే మనం మాట్లాడుకోవచ్చు అంటే గతంలో జరిగిపోయిన దాని గురించి మాట్లాడుకుంటాం. ఇప్పుడు దాంట్లో ఒక చార్ట్ చూపిస్తాను, దాంట్లో చూడండి, దాంట్లో జరిగిన దాంట్లో ఎన్ని రోజులు ఉన్నది అనేది మనం చూసుకుంటే ఒకసారి మనకు అర్థమవుతుంది. గత 20 ఇయర్స్లో సిఏజిఆర్ ప్రకారం ఎంతెంత కంపెనీ ఎంత రిజల్ట్ ఇచ్చింది అనేది చూపిస్తున్నాయి. ఇలాంటి కంపెనీలు చూస్తే మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టాలా, ఇంట్రాడే చేయాలా, హోల్డింగ్ చేయాలా అనేది మనకు కానొస్తుంది. దాన్ని బట్టి మనం ట్రేడ్ చేసుకో. పిఐ ఇండస్ట్రీస్ అనేది ఇది మెటీరియల్ సప్లై. ఇది వచ్చేసి 20 ఇయర్స్లో సిఏజిఆర్ ఎంత అంటే 55% నెంబర్ ఆఫ్ రిటర్న్ టైమింగ్, అంటే రిటర్న్ వచ్చిన టైమింగ్ 6,480, అంటే లక్షకి 64,85,000 అయినట్టు. లక్ష అనేది ఈజీగా ఉంటుంది కాబట్టి లక్ష అని చెప్తున్నాం. 10,000 పెట్టిన దాని రకం చేసుకోవచ్చు. లక్ష పెడితే అనేది లక్ష అనేది ఈజీగా అయిపోతుంది కాబట్టి చెప్తున్నాం. 55% రిటర్న్ ఇచ్చిన కంపెనీ 55% అంటే బ్యాంక్లో ఈ వడ్డీ ఈ శాతం ఏందో అనేది కూడా చాలా మందికి ఇది డౌట్ఫుల్లే. ఎందుకంటే దాన్ని తెలిస్తేనే మనం దాని ప్రకారంగా మనం ఉండొచ్చు. అంటే 55% అంటే మామూలుగా 12% వడ్డీ అంటే ఎంత బ్యాంక్లో 1 రూపీ. 12% యాన్యువల్ అంటే పర్ యానం అంటారు, అంటే ఇయర్కి ఒకసారి లెక్క కట్టుకుంటాడు అలా. అంటే 3% అంటే వడ్డీ వచ్చేసి 25 పైసలు. బాగా గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్, 25 పైసల వడ్డీ అంటే ఎంత అంటే 3%. 6% వడ్డీ అంటే 50 పైసలు, 9% వడ్డీ అంటే 75 పైసలు, 12% అంటే 1 రూపీ. అలాగే 15% అంటే ఎంత, 24% మామూలుగా జనరల్గా ధర్మ వడ్డీ అని 2 రూపీస్ లెక్క ఇస్తుంటారు కదా, అది 24%. అంటే బ్యాంక్లో ఇచ్చేదానికంటే మామూలుగా బ్యాంక్లో వడ్డీ 6% 8% రిటర్న్ వస్తే బయట 24% వడ్డీ అంటే ఆ రకంగా తీసుకున్న వాళ్ళకి ఇక స్టాక్ మార్కెట్కు దానికి పొంచనం లేకుండా ఉంటుంది. అది దాంట్లో 5 సంవత్సరాలకి 24% అంటే 4 సంవత్సరాలకే డబల్ అవుతుంది. ఇది బయట రూపంలో చూస్తే అంటే నువ్వు ఎంత ఇదవుతుందో అనేది చూసుకోండి. అంటే ఇది అలాంటిది 55% అంటే దాదాపు 12 ఐదులు నువ్వు లెక్కేసుకోండి నీకు ఎంత పర్సెంట్ వచ్చిందో. 1 ఇయర్కి 55% రిటర్న్ వచ్చింది. దాన్ని డివైడెడ్ బై 3 లెక్క నీకు కొట్టుకుంటే నీకు ఎంత పర్సెంటేజ్ అనేది నీకు అంటే రిటర్న్ ఎంత వచ్చింది అనేది నీకు అర్థమవుతుంది. అంటే గుడ్డిగా చెప్పాలంటే 1,55,000 పర్ ఇయర్, 1 లక్షకు 55,000 రిటర్న్ వచ్చినట్టు. మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి 1,55,000 మీద 55%, అట్లా నీకు 64,000 85 అంటే 6,485% అనేది లక్షకు 60 లక్షలు. అది ఇది ఏ కంపెనీ ఏం కథ అనేది ఇక్కడ మనం చూసుకోవాలి. దాని రకంగా మనం ఏ కంపెనీలో ఉన్నాం ఏం కథ అంటే దాన్ని బట్టి మనం ఇది చేసుకోవచ్చు. వినాలి ఫ్రెండ్స్, మనం చెప్పే విషయాలలో దీంట్లో ఏ కంపెనీ ఎంత ఎంత ఉన్నది, దాని రిటర్న్స్ ఎంత ఉన్నది అనేది చూపించడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఒకసారి పిఐ ఇండస్ట్రీస్, ఇది ఫస్ట్ కంపెనీ ఉంది. తర్వాత కేఈఐ ఇండస్ట్రీస్, ఇది పర్సంటేజ్ 50%, 50% పర్ 20 ఇయర్స్గా 50% రిటర్న్ ఇస్తున్న కంపెనీ. 20 ఇయర్స్గా 50% రిటర్న్ ఇస్తుంది. దాదాపు 33 15, దాదాపు 33,015 పర్సెంటేజ్ అంటే నువ్వు లెక్క కట్టుకోండి, అంటే 33 లక్షలు, 1,33 లక్షలు, 1,50,000 పర్ ఇయర్కి లాభం వస్తుంది అన్నట్టు. బజాజ్ ఫైనాన్స్, ఇది ఫైనాన్స్ సర్వీసెస్, ఇది ఇండస్ట్రీస్, ఇది ఏ కంపెనీ ఏ సెక్టర్ అని ఇది 43 పర్ ఇయర్కి వచ్చి 43%. ఈ పర్సంటేజీల గురించి తెలిస్తే మనం మార్కెట్లో ఉండాలన్నా పోవాలన్నా అనేది అర్థమవుతుంది. ఆ ఇన్వెస్ట్మెంట్ పెట్టి ఉంటే ఇంత ఇంత రిటర్న్ వచ్చిందా అని చెప్పడానికి వివరిస్తున్నాం. ఏ ఏ కంపెనీలు మనం 1-2 సంవత్సరాలు తీసుకోలేదండి, 20 ఇయర్స్, 20 సంవత్సరాలలో ఏ కంపెనీ పర్ ఇయర్ ఎంత రిటర్న్ ఇచ్చింది, ఓవరాల్గా ఎంత రిటర్న్ ఇచ్చింది అనేది మనం చూపిస్తున్నాం. ఆ సెక్టారు, ఆ కంపెనీ ఏంటిది దాన్ని చూడండి. బజాజ్ ఫైనాన్స్ ఈ రకంగా ఉంది. తర్వాత పోతే టైటాన్ కంపెనీ, ఇది వచ్చేసి 40%.